Hello everyone, welcome to our channel Roja vlogs and tips. మనము రోజు యూస్ఫుల్ కిచెన్ tips అయితే చెప్పుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు కొంచెం డిఫరెంట్గా హెల్త్ టిప్ అయితే చూసేద్దాము. అది కూడా జాయింట్ పెయిన్స్ అనమాట. చాలామంది సాయంత్రం అయితే చాలండి కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అలాగే మిడిసూల నొప్పులు ఇవన్నీ అంటూ బాధపడుతూ ఉంటారనమాట. ప్రతిరోజు లెక్కలేనన్ని ట్యాబ్లెట్స్ కూడా తింటూ ఉంటారండి. అలా తిని తిని వాళ్ళకి బాగా విసుగొచ్చేస్తూ ఉంటుంది. కానీ పెయిన్స్ అయితే తగ్గనే తగ్గవన్నమాట. ఈ హోమ్ రెమెడీ యూజ్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి రాత్రి పడుకునే ముందు చేయాలండి. ఫస్ట్ మనం ఒక చిన్న రోలు తీసుకొని ఆ రోటిలో నాలుగైదు లవంగం మొగ్గలు వేసుకొని బాగా దంచుకోవాలండి. ఈ విధంగా లవంగం మొగ్గలు దంచుకున్న తర్వాత నాలుగైదు తెల్లగడ్డలు వేసుకొని కచ్చాపచ్చాగా అయితే ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ పైన గ్యాస్ ఆన్ చేసుకొని పోపు పెట్టుకునే గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెలో ఆవాల నూనె కానీ మంచి నూనె కానీ ఏదో ఒకటి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఈ నూనె బాగా కాగింది అనుకున్నప్పుడు ఇందాక మనము దంచి పెట్టుకున్నాం కదండి తెల్లగడ్డ ఇంకా లవంగం మొగ్గల ముద్దని ఇందులో అయితే వేసి బాగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిపోయింది అనుకున్నప్పుడు తీసి పక్కన అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో వడగట్టే గరిటె పెట్టుకొని ఈ ఆయిల్ని అయితే తెల్లగడ్డ పొట్టు ఆయిల్ సపరేట్ అయ్యేలాగా మనమైతే దీనిని ఈ విధంగా అయితే వడగట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రెమెడీని నైట్ మీరు పడుకునే ముందే చేయాలండి, మిగతా సమయంలో అయితే చేయకూడదు. ఈ ఆయిల్ గోరువెచ్చగా ఉంది అనుకున్నప్పుడే మనం యూజ్ చేయాలండి. ఈ ఆయిల్ని మనము డైరెక్ట్గా కూడా కాలుపైన అప్లై చేయడానికైతే లేదనమాట. ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక దోశల పెనం అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఈ పెనం పైన మామిడాకులు ఉంటాయి కదండి, ఆ మామిడాకులు అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము కాంచుకున్న నూనె అయితే ఉంది కదండి, ఆ నూనెనైతే ఈ ఆకుల పైన అయితే వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ఆకులు రంగు మారాయి అనుకున్నంతసేపు మనము గ్యాస్ పైన పెట్టుకొని బాగా ఫ్రై చేయాలండి ఈ ఆకుల్ని. మామిడి ఆకులు అయితే ఫైనల్గా ఈ విధంగా అయితే వచ్చేసాయండి. ఇప్పుడు ఈ ఆకులు తీసుకొని మిడిసూల నొప్పులు ఉండేవాళ్ళు మిడిం దగ్గర అయితే బాగా ఈ విధంగా వేడివేడిగా ఉన్న దాన్ని అయితే కట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని కట్టేసుకోవాలన్నమాట గట్టిగా. ఈ నొప్పినంతా మనకి ఈ ఆకులు అనేది పీల్ చేస్తుందండి. టైట్గా ఈ విధంగా పెట్టేసి ఇది ఏదైనా ఒక దారంతో కానీ కట్టేసుకోవాలండి. దారంతో కానీ లేకపోతే దీనిపైన ఒక క్లాత్ అయినా సరే చుట్టేయాలన్నమాట. బాగా మనకి పట్టేసేయాలి. ఇంకా మోకాళ్ళు కూడా ఇదే విధంగా ఆకులన్నీ పెట్టేసుకొని మనము ఒక దారాన్ని అయితే కట్టేసుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఈ విధంగా చేస్తే అండి మీకున్న మోకాళ్ళ నొప్పులు, మిడిసూల నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఏవైనా సరే అండి ఈ నొప్పుల నుంచి మీకు ఉపశమనం అయితే కలుగుతుందన్నమాట. ఎన్నో మందులు వాడేసింటారు, అలాగే ఎంతోమంది డాక్టర్ల దగ్గర కూడా తిరిగేసి ఉంటారండి. అయినా సరే ఈ నొప్పుల నుంచి అయితే మీకు ఉపశమనం అనేది కలగనే కలగదనమాట. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దీని తర్వాత వచ్చేసండి ఒక పాత్రలోకి మనము నీళ్ళు అయితే తీసుకోవాలి. నీళ్లు తీసుకున్న తర్వాత అందులో కొంచెము పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలండి. దాని తర్వాత మామిడాకులు ఒక రెండు మూడు తీసుకొని బాగా వాష్ చేసి అండి, ఇప్పుడైతే దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము మామిడాకులు ఇందులో కట్ చేసి వేసుకున్న తర్వాత అండి, ఈ గిన్నెని తీసుకెళ్ళి మనము గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలి. ఈ వాటర్ని ఒకసారి అయితే స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బౌల్ని తీసుకెళ్ళి గ్యాస్ పైన అయితే పెట్టాలన్నమాట. ఈ నీళ్లు కలర్ మారాయి అనుకున్నంతసేపు మనము గ్యాస్ పైనే పెట్టాలండి. నీళ్లు బాగా మరిగి ఈ విధంగా రెడ్ కలర్లోకి అయితే వస్తాయన్నమాట. అప్పుడు వచ్చేసి మామిడి ఆకులో ఉన్న రసం అంతా మనకి నీళ్ళల్లోకి అయితే వస్తుంది. అలాగే అల్లంలో ఉన్న రసాన్ని కూడా మనకి వాటర్లోకి అంతా వచ్చేస్తుంది. అప్పుడు ఈ నీళ్ళని తీసుకెళ్ళి
ఇప్పుడు మరుగుతున్న ఈ నీళ్ళని తీసుకెళ్ళి అర బకెట్ నీళ్ళల్లో అయితే మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మన కాళ్ళు అనేది పెట్టాలండి. కాళ్ళు పెట్టిన తర్వాత బాగా అయితే ఆ పైకి కిందికి అంటూ ఉండాలండి. ఏళ్ళనంతా ఈ విధంగా షేక్ చేస్తూ ఉండాలన్నమాట. నీళ్ళు మనకి గోరువెచ్చగా కంటే కొంచెం వెచ్చగా ఉండాలండి. అలా ఉంటే మనకి కాలు నొప్పులకి మంచి రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ఈ పసుపు వేసాం కదండి, ఇందులో పసుపు వచ్చేసి యాంటీబయాటిక్ కాబట్టి మన కాళ్ళల్లో ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట.
నీళ్ళల్లో నుంచి కాళ్ళు అయితే బయటికి తీసానండి. చాలా స్మూత్గా అనిపిస్తున్నాయి అన్నమాట కాళ్ళు. ఫస్ట్ మనము కాళ్ళకి మామిడాకులు కట్టుకున్న తర్వాత దాని తర్వాత ఏమో ఈ విధంగా పసుపు నీళ్ళల్లో కాళ్ళు పెట్టి బాగా షేక్ చేయడం వల్ల మన జాయింట్స్ పెయిన్కి మంచి రిలీఫ్ ఉంటుందండి. ఈ రెండు ప్రాసెస్ కానీ మీరు డైలీ రాత్రి పడుకునే ముందు కానీ చేశారనుకో మీ జాయింట్ పెయిన్స్కి చెక్ పెట్టచ్చు అనమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.